సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సప్తమాతృకా క్షేత్రగస్యాశ్రమ కన్యా తీర్థం అని పేరు. ఇక్కడ చెట్ల రూపంలో కూడా దేవతలు ఉన్నారని ప్రతీతి. అమ్మవారు వచ్చేసి స్వయంభూ, చతుర్భుజి, సింహవాహిని, మహిషాసురుడు, దున్నపోతు అంశాలన్నీ ఉంటాయి. ఆయన లింగంలో లింగాకారము, త్రినేత్రము, త్రిశూలము అన్ని ఉంటాయి. ఊర్ధ్వముఖాలు, అధోముఖాలు కూడా ఉంటాయి స్వామివి. ఎవరైనా రుగ్మతలు ఉండే వాళ్ళు ఆ కొలనులో స్నానం చేస్తే వాళ్లకు ఉండే రోగాలు కూడా నయమవుతాయని ప్రతీతి. శ్రీశైలము, తిరుపతి, కన్యాతీర్థము శిఖరాలు అనేసి త్రికోణం యాంగిల్లో ఒకే డిగ్రీ కోణంలో కూడా ఉంటాయి. ఆ మిగులు తిథిలో అమ్మవారికి అభిషేకం చేస్తూ ఉన్నప్పుడు బాల రూపంలో కూడా తిరుగుతుందని కూడా ప్రతీతి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సప్తమాతృకా క్షేత్రగస్యాశ్రమ కన్యా తీర్థం అని పేరు. సప్తమాతృకలంటే అక్కదేవతలు. అక్కదేవతలంటే బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండి, ఇంద్రాణి అని అక్కదేవతలు ఉన్నారు. ఇక్కడ చెట్ల రూపంలో కూడా దేవతలు ఉన్నారని ప్రతీతి. అక్కదేవతలు వచ్చేసి అమ్మవారి గుడికి వెనకలు ఉంటారు. కోలంలో అమ్మవారు స్నానం చేసి అమ్మవారి సేవ చేసుకునే వాళ్ళని కూడా ప్రతీతి. పూర్వకాలంలో అమ్మవారి దగ్గరికి ఆనవాళ్ళుగా పసుపు కుంకుమ కూడా ఉండేదని ప్రతీతి. అమ్మవారు వచ్చేసి స్వయంభూ, చతుర్భుజి, సింహవాహిని, మహిషాసురుడు, దున్నపోతు అంశాలన్నీ ఉంటాయి. ఇక్కడ అమ్మవారికి ఎలాంటి పీఠము ఉండదు, స్వయంభూ అమ్మవారు. ఇక్కడ సంతానం లేని వాళ్ళు, ఆరోగ్యం బాలేని వాళ్ళు, గ్రహబాధలు ఉండేవాళ్ళు, ఉద్యోగం రాని వాళ్ళు ప్రతి నెల అమ్మవారికి నైట్ వచ్చి నిద్ర చేసేసి అమ్మవారికి సేవ చేసుకుంటే అనుకున్న కోరికలు నెరవేరుతాయని ప్రతీతి. స్వామి వచ్చేసి సుందరేశ్వర స్వామి అని పేరు. ఆయన లింగంలో లింగాకారము, త్రినేత్రము, త్రిశూలము అన్ని ఉంటాయి. ఊర్ధ్వముఖాలు, అధోముఖాలు కూడా ఉంటాయి స్వామికి.
సుందరేశ్వర స్వామి అని పేరు ఆయనకు కూడా. దసరాలు విశేషమైన పూజలు, హోమాలు కూడా చేస్తారు. 10 రోజులు దసరాలు అమ్మవారికి విశేషమైన అలంకారాలతో కూడా విరాజిల్లుతూ ఉంది. భక్తులు అనుకున్న కోరికలు నెరవేరుతూ కొంగు బంగారంగా విరాజిల్లుతున్న అమ్మవారు వచ్చేసి స్వయంభూ అమ్మవారు త్రిపుర సుందరి మాతగా కూడా వెలిసింది. ఇక్కడ నిత్య అన్నదానం కూడా ఉంది. భక్తులు వచ్చి అడవిలో ఉంది కదా, ఇబ్బంది పడుకోకుండా ఉండాలని చెప్పేసి భక్తులకు కూడా అన్నదాన వసతి కూడా ఏర్పాటు చేశారు. మహాశివరాత్రి, తొలి ఏకాదశి, కార్తీక మాసము, ప్రతి నెల పౌర్ణిమ అమ్మవారికి విశేషమైన పూజలు, హోమాలు కూడా చేస్తారు. పాలబుగ్గ అనే కొలను కూడా ఉంది. ఆంజనేయ స్వామి గుడి కూడా అక్కడ ఉంది. ఎవరైనా రుగ్మతలు ఉండే వాళ్ళు ఆ కొలనులో స్నానం చేస్తే వాళ్లకు ఉండే రోగాలు కూడా నయమవుతాయని ప్రతీతి. శ్రీచక్రం గురించి చెప్పాలంటే కూడా విద్యానారాయణ తీర్థ స్వాముల వారు ఈ మధ్య కాలంలోనే ఒక 8 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠ చేసిన శ్రీచక్రము. ఈ శ్రీచక్రానికి స్త్రీలు కూడా వచ్చి ప్రతి శుక్రవారము వాళ్లకు యథాశక్తిగా పూజలు చేసుకుంటూ లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామాలు కూడా చేసుకుంటూ ఉంటారు. ఈ గుడికి ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉంది. శ్రీశైలము, తిరుపతి, కన్యాతీర్థము శిఖరాలు అనేసి త్రికోణం యాంగిల్లో ఒకే డిగ్రీ కోణంలో కూడా ఉంటాయి.
ఇంకొకటమ్మా, పౌర్ణమి పూట అమ్మవారు చిన్నపిల్ల రూపంలో ఇక్కడ తిరుగుతుంది అని చాలా మంది చెప్పినారు ఇంతకుముందు. అది నిజమేనమ్మా తిరుగుతుంది?
ఇక్కడ పౌర్ణిమ తిథి రోజు కూడా మనం మిగులు పాటిస్తాము. ఆ మిగులు తిథిలో అమ్మవారికి అభిషేకం చేస్తూ ఉన్నప్పుడు బాల రూపంలో కూడా తిరుగుతుందని కూడా ప్రతీతి. ఆ సమయంలో అభిషేకం చూస్తున్న వారికి వాళ్ళు అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని ప్రతీతి. రోజు జరిగే అభిషేకానికంటే కూడా పౌర్ణిమ రోజు జరిగే అభిషేకం విశేషంగా ఉంటుంది. ఆ సూర్యకిరణాలు అనేటివి అమ్మవారి మీద పడితే ఆ రూపాన్ని మనం చూస్తే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని కూడా ప్రతీతి.
అంటే అమ్మవారి మీద పడతాయమ్మా సూర్యకిరణాలు?
పడతాయి
అంటే పౌర్ణమి రోజు.
పౌర్ణిమ రోజు తిథి రోజు మాత్రమే. ఆ రోజు ప్రత్యేకమైన కళ కూడా ఉంటుంది అమ్మవారికి. రోజు ఉండే కళకి, పౌర్ణిమ రోజు ఉండే కళకి, శుక్రవారం రోజు ఉండే కళకి, శివరాత్రి రోజు ఉండే కళకి, దసరాలలో ఉండే కళకి పౌర్ణిమ రోజు కళ ఎక్కువ ఉంటుంది.
అంటే అమ్మవారు స్వయంభూ అని చెప్పారు కదమ్మా, అంటే అంతకుముందు ఏ ఏ టైంలో అమ్మవారిని?
పూర్వకాలంలో ఒక కొండరాతి విగ్రహంలో అమ్మవారు వెలిసింది అని ఉంటుంది ప్రతీతి. అంటే ఎవరు చెక్కి శిల్పం చేసిన విగ్రహం కాదు, రూపమే వెలిసింది. ఆ రూపానికి మనం ప్రతిబింబానికి మనం ఆడవాళ్ళు స్త్రీలు ఎలా అయితే రెడీ అవుతారో, పసుపు పెట్టుకొని, కాళ్ళ పట్టీలు పెట్టుకొని, కళ్ళ కాటుక పెట్టుకొని, తల్లో పూలు పెట్టుకొని ఒక్కొక్కటి మనం వేసుకుంటుంటే ఏ కళ వస్తుందో అమ్మవారికి కూడా ఆ కళ రూపాన్ని తెప్పించే విధానంలో కూడా అమ్మవారి కళ ఉంటుంది. ఇక్కడ కొండరాతి విగ్రహం అభిషేకం చేసేటప్పుడు చూస్తే ఇది ఏదో రాయి అన్నట్టు ఉంటుంది. అలంకారం చేసినాక చూస్తే ఇది ఒక దేవతామూర్తి విగ్రహము అనే స్వరూపం కనపడుతుంది.
అలాగే పౌర్ణమి రోజు నిద్ర చేసే వాళ్ళు కూడా ఎక్కువ వస్తూ ఉంటారు కదా.
పౌర్ణమి రోజు నిద్ర చేసే వాళ్ళు కూడా చాలా మంది వస్తారు. వివాహం కాని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు, ఆరోగ్యం బాగాలేకుండా ఉండే వాళ్ళు, వాళ్ళల్లో ఈ పెళ్లి కాని వాళ్లకు రిజల్ట్ తొందరగా ఇస్తుంది అమ్మవారు. మిగతా వాళ్ళను సేవ చేయించుకొని ఇస్తుంది.
ఎలాంటి పూజలు ఎక్కువ చేస్తే ఫలితాలు ఎక్కువ ఉంటాయి? ఒకవేళ పెళ్లి కాని వాళ్ళు.
ఇక్కడ చండీ యాగాలు, సహస్రనామం, విష్ణు సహస్రనామము ఇట్లాంటివన్నీ చేసుకుంటూ ఉంటారు.
రాహుకాల దీపాలు శుక్రవారం రోజు ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం. మెయిన్ అవన్నీ అడిగేదానికంటే కూడా అమ్మవారిని దర్శించుకోవడమే ఒక విశేషం ఇక్కడ.
అవునండి.
పూర్వజన్మ సుకృతం ఉంటే గానీ అమ్మవారి దర్శనం, స్వామి దర్శనం కూడా కాదు.